హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య తిథి ఎప్పుడు ముగుస్తుంది, ఎప్పుడు ప్రారంభమవుతుంది ఇప్పుడు చూద్దామండి. అయితే ఆషాఢ అమావాస్య రోజు ముందు రోజు అయితే మనం ఇలా శివాభిషేకం అయితే చేసుకోవాలండి. ఇలా అభిషేకం చేసుకొని స్వామివారికి అయితే మనం పూజ అయితే జరుపుకోవాలి. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య అయితే మనం ఆషాఢ అమావాస్య అంటాం కదండి. అయితే దీని తర్వాత మనకి శ్రావణ మాసం అయితే మొదలవుతుంది. అయితే తిథి ఎప్పుడు ప్రారంభమవుతుందో చూద్దాం. 24వ తేదీ 7వ నెల అంటే జూలై 2025వ తేదీ గురువారం అండి. గురువారం నుండి కూడా మనకి అమావాస్య తర్వాత శ్రావణ మాసం అయితే మొదలవుతుంది. శుక్రవారం కూడా అమావాస్య తిథి అయితే ఉంది. అందుకనే మనం శనివారం నుండి కూడా శ్రావణ మాసం అయితే ప్రారంభమవుతుంది. తిథి అమావాస్య మధ్యాహ్నం 2:55 నుండి కూడా ప్రారంభమవుతుంది. అలాగే ముగింపు అమావాస్య తిథి ముగింపు శుక్రవారంతో ముగుస్తుందండి. శుక్రవారం 12 గంటల నుండి అమావాస్య అయితే ముగుస్తుంది. 12:55 నుండి కూడా 57 నిమిషాల నుండి కూడా ముగుస్తుంది ఈ అమావాస్య తిథి. తర్వాత శ్రావణ మాసం అయితే మొదలవుతుంది. శ్రావణ శుక్రవారాలు పూజ అయితే మనం జరుపుకుంటాం కదండి. వరలక్ష్మి వ్రతం, అలాగే దీపలక్ష్మి పూజ 12:57 వరకు కూడా ఉంది కదా. తర్వాత నుండి కూడా శ్రావణ మాసం అయితే మొదలవుతుంది. అలాగని శ్రావణ మాసం మనం ఫస్ట్ తొలి శుక్రవారం అనుకుంటాం కదా, తొలి శుక్రవారం అయితే ఇది కాదండి, శనివారం నుండి మనం అయితే జరుపుకోవాలి. శుక్రవారం అంటే వచ్చింది కదా అంటే కాదు, సూర్యోదయంతో వచ్చిన శుక్రవారం అయితే మనం జరుపుకోవాలి. సూర్యోదయం అయితే అమావాస్య తిథి ఉంది కదా, అలా మనం జరుపుకోవడానికి వీలు లేదు. 12:57 వరకు కూడా ఉంది కదా, ఆ తర్వాత నుండి కూడా మనం శనివారం నుండి కూడా మొదలవుతుంది. మన అయితే ఈ పూజలో నేనైతే ముందు రోజు అమావాస్య రోజు ముందు రోజు శివుడికి ఇలా అభిషేకం చేసుకొని దీపారాధన చేసుకొని నైవేద్యం పెట్టి హారతి అయితే ఇచ్చి స్వామివారిని అయితే అభిషేకంతో పూలు పళ్ళు అన్నీ సమర్పించి మనం అయితే పూజ చేసుకోవాలి. తర్వాత లక్షవారం అమావాస్య వచ్చింది కాబట్టి శుక్రవారం కూడా ఉంది కాబట్టి మనం లక్షవారం రాత్రికి 4 పూట్ల చేస్తే మంచిదే అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి. చేయలేని వారు కరెక్ట్గా రాత్రి 10 గంటల సమయంలోనైనా సరే పూజ అయితే చేసుకుంటే చాలా మంచిదండి. 10 గంటల నుండి మొదలుపెట్టి అమ్మవారికి మల్లెపూలతో లక్ష్మీదేవిని పూజించిన హోమం చేసిన చాలా మంచి విశేషమైన ఫలితాలు అయితే ఉంటాయండి. అపర కుబేరులు అవడానికి అయితే మాత్రం చాలా మంచి అవకాశం అమ్మవారు ఇస్తున్నారు. అయితే లక్షవారం అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజ చేయడం ఎంతో శుభం. ఎంత శుభం అంటే అలా చేయడానికి మనకు కూడా అవకాశం ఇస్తారు. కానీ ఆ అవకాశం అయితే మనమైతే ఉపయోగించుకోలేమండి. ఏదో ఒక సమస్య అయితే వస్తుంది. ఆ టైంలో కూడా మనం అన్నీ దాటుకొని, అవరోధాలు దాటుకొని అమ్మవారిని పూజ చేసి నిష్టగా ఉపవాసం ఉండి మనం పూజ చేయగలిగితే మాత్రం నిజంగా ధనానికి సంబంధించిన సమస్యలు, లక్ష్మీదేవి ఎంటర్ అయ్యారనుకోండి, ఇంకేం సమస్యలు ఉంటాయి, ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. మన అవసరాలకు సంబంధించిన ప్రతిదీ కూడా రూపాయి కూడా మనకు చేరుతుంది. మన అవసరాలకి కూడుగుడ్డ ఎలాంటి లోటు లేకుండా ఖచ్చితంగా అయితే అమ్మవారు అయితే ఆశీర్వాదం ఇస్తారండి అమ్మవారు మనకి. అలాగే లక్ష్మీదేవి పూజ చేసుకోవడం చాలామంది వ్యాపారస్తులు అయితే మాత్రం ఆ టైంలోనే పూజ చేస్తారండి. వాళ్ళ వ్యాపారానికి అభివృద్ధికి అలాగే అపర కుబేరులు అవ్వడానికి కూడా వాళ్ళు ఇలాంటి పూజ అయితే చేస్తారండి. చాలామంది ఇలా పూజ చేసుకోవడానికి కూడా ఆలోచిస్తారు. అంటే ఈ టైంలోని ఎక్కువ అమావాస్య అంటే క్షుద్ర పూజలు చేస్తారు కదా, మనం తలుపు వేసుకొని రాత్రి అయినంతకి తలుపులు తీయకుండా ఉండాలి అని ఆలోచిస్తుంటారు. అదైతే కరెక్ట్ కాదండి. మన ఇంట్లో మన పూజ, మన లక్ష్మీదేవి పూజ మనం జరుపుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.